పెళ్లికి ఆసక్తి చూపని వారే కాదు, పెళ్ళైనా పిల్లల్ని కనడానికి సంకోచిస్తున్న వారు లేకపోలేదు. భార్యాభర్తలిద్దరం సంపాదిస్తాం, హాయిగా జీవిస్తాం, కానీ పిల్లలు మాకొద్దు అనేవారు ఉన్నారు. ఇలాంటి మనస్తత్వం ఉన్న వారి సంఖ్య కూడా ఏటా పెరుగుతోంది. పిల్లలంటే చాలు అదనపు ఖర్చు కింద ఆర్థిక భారంగా భావిస్తున్నారు. ఇదో ట్రెండుగాను మారింది. దాన్నే డింక్ కల్చర్ అంటే డ్యూయల్ ఇన్కమ్ నో చిల్డ్రన్ అని గర్వంగా చెబుతున్నారు. నిజానికి ఒకప్పుడు ఇంటి నిండా పిల్లలుంటే అదో సంబరం. ఆ తర్వాత ఇద్దరు పిల్లలతో సరిపెట్టుకున్నారు. అనంతరం అది ఒకరికి పడిపోయింది. ఇప్పుడు ఏకంగా పిల్లలే వద్దంటున్నారు.
పూర్వమంటే తాతల నాటి కాలంలో పిల్లలు ఎంతమంది అంటే ఎనిమిది లేదా తొమ్మిది, అంతకు మించి అనే సంఖ్య వినిపించేది. తర్వాత కుటుంబ నియంత్రణ, జనాభా రేటు అంటూ ఇద్దరు పిల్లలు ముద్దు, ముగ్గురు వద్దు అనేవారు. అనంతరం ఇది ఒకరికి పడిపోయింది. ఇద్దరికంటే ఒకరే బెస్ట్ అనుకున్నారు. కాగా ఇప్పుడు ఏకంగా పిల్లలే వద్దని అనుకుంటున్నారు. దీన్నే డింక్ కల్చర్ గా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇదో ట్రెండుగానూ మారింది. పాశ్చాత్య దేశాల్లోని ఈ విధానం క్రమంగా ఇండియాకు పాకుతోంది. డింక్ కల్చర్ కు అట్రాక్ట్ అవుతున్న భార్యాభర్తలు పిల్లల్ని కనడానికి ఆసక్తి చూపడం లేదని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. ఏంటి డింక్ కల్చర్ అంటే? దీని పూర్తి అర్థం డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్. పిల్లల కంటే తమ అవసరాలపైనే దృష్టి సారించేలా భార్యాభర్తలు తీసుకుంటున్న నిర్ణయమే డింక్ కల్చర్. అంటే భార్యాభర్తలిద్దరూ తమ అవసరాల కోసం ఉద్యోగాలు చేస్తారు, కెరీర్ను ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటారు, అధిక ఆదాయము సంపాదిస్తారు. కానీ పిల్లలు కనడంపై ఆసక్తి చూపరు. పిల్లలంటే భారంగా భావిస్తారు. పిల్లల ఆలనా పాలన మన వల్ల కాదు, పిల్లల్ని కంటే తమ ఆనందానికి అడ్డంకులు ఏర్పడతాయని అనుకుంటారు. కష్టపడి సంపాదించిన సొమ్మంతా పిల్లలకే ఖర్చు చేస్తే మా జీవితం ఎక్కడుంది అనేదే డింక్ కల్చర్ కు అట్రాక్ట్ అవుతున్న వారి అభిప్రాయం. ఒక్క ముక్కలో చెప్పాలంటే భార్యాభర్తలిద్దరే హాయిగా జీవించడానికి, ఆర్థికంగా బలపడేందుకు ప్రయత్నిస్తారు. కానీ ఫ్యామిలీ అంటే పిల్లలు, భవిష్యత్ తరానికి వారు అవసరం. కుటుంబాల వృద్ధి, దేశాభివృద్ధిలో పిల్లలు కీలకమనే విషయాన్ని మర్చిపోతున్నారు. ఒకప్పుడు విదేశాల్లో ఎక్కువగా ఉండే ఈ కల్చర్ ఇప్పుడు ఇండియాకు కూడా వచ్చినట్లు అధ్యయనాలు చెబుతున్నాయి.
ఈ మధ్య కాలంలో దక్షిణ కొరియా, జపాన్లలో డింక్ అనేది డింక్ అనే ఒక నినాదం చూస్తున్నాం. డింక్ అంటే ఏంటి అంటే మనకు డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్, అంటే మనకు భార్య భర్త ఇద్దరు పనిచేస్తారు, ఇద్దరికి మనకు ఇన్కమ్ అనేది ఉంటుంది, బట్ పిల్లలు వద్దు అనుకోండి. ఇది ఒక విధంగా చూస్తే వాళ్ళకి ఇది మనకు సెల్ఫిష్గా ఉంటుంది.
కొన్ని విధాలుగా అది ఉపయోగం ఉండొచ్చు, ఒక మోస్తారు లెవెల్ వరకు అది ఉపయోగం ఉండొచ్చు. కాకపోతే భవిష్యత్తులో చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి మనం చేస్తున్నాం.
డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ లేదా డబుల్ ఇన్కమ్ నో కిడ్స్ లను షార్ట్ ఫామ్ లో డింక్ అని పిలుస్తారు. ఈ ట్రెండ్ పంతొమ్మిది వందల ఎనభైల నుంచి బాగా ప్రాచుర్యంలో ఉంది. అయితే గత ఐదారేళ్లుగా సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి పోస్టులు పెడుతుండటంతో డింకుకు బాగా పబ్లిసిటీ పెరిగింది. పైగా ఆ పోస్టులు చూసి ప్రేరణ పొంది చాలా మంది డింకులుగా మారుతున్నారు. ఈ కల్చర్ను ఫాలో అయ్యేవారు ఖాళీ టైంను లైఫ్ పార్ట్నర్తో లేదా స్నేహితులు, కుటుంబంతో గడపడానికి ఇష్టపడతారు. నచ్చిన ప్రాంతాలు సందర్శిస్తారు, నచ్చింది తింటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ రిస్ట్రిక్షన్స్ లేకుండా వాళ్లకు నచ్చినట్టు బతుకుతారు. వాళ్ళ అభిరుచులు, ఆనందం కోసం మాత్రమే డబ్బు ఖర్చు చేస్తారు. ఇలాంటి వాళ్ళు మొన్నటి వరకు ఎక్కువగా ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాల్లోనే కనిపించేవాళ్ళు. కానీ అది క్రమంగా ప్రపంచమంతా వ్యాపిస్తోంది. డింక్ కల్చర్ కు అట్రాక్ట్ అవుతుండడానికి అనేక కారణాలున్నాయి. ఒక సర్వే ప్రకారం ప్రపంచవ్యాప్తంగా డింక్ కల్చర్ ఫాలో అయ్యే వాళ్లలో చాలా మంది ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసమే పిల్లల్ని ఇష్టపడడం లేదని చెప్పారు. పిల్లలు ఉంటే వాళ్ళ ఆరోగ్యం, చదువు కోసం చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ కాలంలో ఖర్చులు పెరిగినంత వేగంగా ఆదాయాలు పెరగడం లేదు. కాబట్టి పిల్లలు తలకు మించిన భారం అనుకుంటున్నారు. పిల్లలు వద్దు అనుకుంటున్న వాళ్లలో దాదాపు అరవై ఒక్క శాతం మంది ఇదే కారణం చెప్పినట్లు అధ్యయనంలో వెల్లడైంది. వాళ్ళు పిల్లల కంటే కెరీర్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. అమెరికాలోని బ్రూకింగ్స్ అనే సంస్థ అధ్యయనం ప్రకారం రెండు వేల పదిహేనులో పుట్టిన ఒక బిడ్డను పదిహేడేళ్ల వరకు పెంచేందుకు మూడు లక్షల డాలర్లకు పైగా ఖర్చవుతుంది. తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాలు బిడ్డ కోసం అంత ఖర్చు చేయలేక పిల్లల్ని కనడం లేదు. సంపాదించింది అంతా పిల్లల కోసమే ఖర్చు చేస్తే మా పరిస్థితి ఏంటని భార్యాభర్తలు భావిస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు.
ప్రస్తుతం అండి మనం యూత్లో చూస్తున్నా లేకపోతే కొత్తగా మ్యారీడ్ అయిన కపుల్స్లో చూస్తున్నా సరే ఈ డింక్ సంస్కృతి, డింక్ అంటే డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్, అంటే రెండు ఇన్కమ్స్ ఉంటాయి సో that మనం ట్రిప్స్ వెళ్ళిపోవచ్చు, లేకపోతే బాగా డబ్బులు సంపాదించి ఆస్తులు కొనొచ్చు, ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు. కానీ అది టు what expense అన్నది కూడా మనం చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ అంత ఆస్తులు సంపాదించి ఆర్ అంత ఎంజాయ్ చేసి తర్వాత ఎట్ థర్టీ ఫైవ్ ఇయర్స్కో లేకపోతే ఫార్టీ ఇయర్స్కో కిడ్స్ని కందాం అనుకోవటం అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకు అంటే ఫర్టిలిటీ ఇష్యూస్ చాలా వస్తాయి, చాలా హార్మోనల్ డిస్టర్బెన్సెస్ రావటం. ఇదివరకు చూడండి కొంతమంది ఈజీగా మన పూర్వీకులు వాళ్ళందరూ పది మంది పది పదకొండు మంది పిల్లల్ని కనేసేవాళ్ళు. ఇప్పుడు అసలు ఒక్కరిని కంటానికే ఐవీఎఫ్ సెంటర్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. సో అలా మొత్తం అవసరం లేకుండా ఉండాలి అంటే కరెక్ట్ టైంకి మ్యారేజ్ అవ్వాలి. అండ్ అట్లీస్ట్ ఒక వన్ ఆర్ టూ కిడ్స్ అనేది ఇప్పుడు ఇండియాలో డెఫినెట్గా అవసరం ఉన్న సిచ్యువేషన్ ఉంది. ఎందుకు అంటే ఆల్రెడీ మన బర్త్ రేట్ తగ్గడం మొదలైంది. ఇప్పుడు మనం కంట్రీస్, అడ్వాన్స్డ్ కంట్రీస్ చూసుకుంటే చైనా, సౌత్ కొరియా, వీటన్నిటిలో డిక్లైనింగ్ బర్త్ రేట్ ఉంది. అంటే ముసలోళ్ళు బాగా ఎక్కువైపోయారు, or above forty fifty sixty age group వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇదే పరిస్థితి ఇప్పుడు ఇండియాలో కంటిన్యూ అయితే డెఫినెట్గా ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ తర్వాత మనం అదే పొజిషన్కి వెళ్తాం, మన బర్త్ రేట్ డిక్లైన్ అవుతుంది, మన టోటల్ పాపులేషన్ కూడా తగ్గిపోతుంటుంది. సో కంట్రీ గ్రోత్కి కానీ లేకపోతే ఇండివిజువల్ గ్రోత్ కానీ అల్టిమేట్గా కావాలి అంటే one or two kids definitely అవసరం అండి ఈ టైంలో. అందుకు డింక్ కాన్సెప్ట్ అనేది కరెక్ట్ కాదు. డింక్ కాన్సెప్ట్ కోసం ఎక్కువ ఆలోచించకుండా మ్యారేజెస్ అయిన తర్వాత అట్లీస్ట్ వన్ ఆర్ two కిడ్స్ని ఎర్లీగా ప్లాన్ చేసుకోవడం మంచిదండి.
పిల్లల్ని కనడమంటే ఒక కొత్త బాధ్యతను భుజాన వేసుకున్నట్టే అని భావిస్తున్న వారు ఎక్కువ అవుతున్నారు. పిల్లల్ని కనగానే సరిపోదు, ఆలనా పాలన చూడాలి, క్రమశిక్షణగా పెంచాలి, పిల్లల పెంపకానికి చాలా సమయం కేటాయించాలి, సహనం కావాలి. స్కూల్కు తయారు చేసి పంపడం నుంచి వాళ్ళు ఎలాంటి వాతావరణంలో పెరుగుతున్నారు, ఆరోగ్యం ఎలా ఉంది, ఎలా చదువుతున్నారు, ఇలా అన్నీ చూసుకోవాలని భావిస్తున్నారు. స్కూల్ నుంచి ఇంటికి రాగానే హోంవర్క్ చేయించడం, మరుసటి రోజు టిఫిన్ బాక్స్ కట్టి స్కూల్కు పంపే వరకు ఎన్నో పనులు ఉంటాయి. అవన్నీ భార్యాభర్తలు పంచుకోవాలి. అందుకు ఇద్దరికీ చాలా టైం కావాలి. చాలా మంది ఇందుకు రెడీగా లేరు. కొందరికి డబ్బు సమస్య అయితే మరికొందరికి డబ్బు ఉన్నా టైం లేక పిల్లల్ని కనడం లేదు. కొన్ని సెక్టార్లలో పనిచేసే వాళ్లకు ఎక్కువ జీతంతో పాటు ఎక్కువ పని గంటలు, ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. అలాంటి వాళ్ళు పిల్లల కోసం ఎక్కువ సమయం కేటాయించలేరు. అందుకని వాళ్ళు పిల్లల్ని కనేందుకు ఇష్టపడడం లేదు. పిల్లలుంటే వాళ్ళ అవసరాలను తీర్చడం, ఇంటి బాధ్యతలు చూసుకోవడానికే టైం సరిపోతుంది. అదే డింక్ కాన్సెప్ట్ ఫాలో అయితే ఆ టైంను పర్యాటక ప్రాంతాలకు వెళ్లేందుకు, రెస్ట్ తీసుకునేందుకు వాడుకోవచ్చని చాలా మంది భావిస్తున్నారు. తమకు పిల్లలు లేకపోవడం వల్ల భార్యాభర్తలిద్దరం ఒకరికోసం ఒకరం టైం ఇచ్చుకోగలమంటున్నారు డింక్ కల్చర్ ఫాలో అయ్యేవాళ్లు. పిల్లలు లేకుంటే ఒత్తిడి చాలా వరకు తగ్గుతుందనేది డింకులు చెప్తున్న మాట. పిల్లల్ని బాధ్యతగా పెంచాలంటే మానసికంగా, శారీరకంగా ఇబ్బందులు తప్పవు. దానివల్ల ఒత్తిడి పెరుగుతుంది. అదే పిల్లలు లేకుంటే చాలా రిలాక్స్డ్ లైఫ్ ను లీడ్ చేయొచ్చు. పిల్లలు లేనప్పుడు అదనంగా పనిచేయాల్సిన అవసరమే లేదు. కావలసినంత సంపాదించుకోవచ్చు, ఇబ్బంది పడకుండా బతకొచ్చని డింక్ కల్చర్ ఫాలో అయ్యేవారు భావిస్తున్నారని నిపుణులు చెబుతున్నారు.
మన అందరూ భారతీయ సాంప్రదాయం ప్రకారం పన్నెండు బిడ్డల్ని కనండమ్మా అని చెప్పి మనం దీవిస్తాం. అంతే తప్ప కానీ నువ్వు బిడ్డల్ని కనొద్దు అనేటువంటి దీవెన అంటే ఏ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరు, అలాగే సౌభాగ్యవతి భవ అని మాత్రమే దీవిస్తాం. ఇవి రెండింటినీ అనుసంధానం చేసుకుంటూ ఇవాళ భారతీయ వివాహ వ్యవస్థ అంతా నడుస్తుంది. ఇది ఇది మంచి పరిణామం కాదు. కాబట్టి ఖచ్చితంగా వివాహ వ్యవస్థలో ఖచ్చితమైనటువంటి అందరితోటి పన్నెండు బిడ్డలను కని మనం ఈ దేశాన్ని తాలూకా దీన్ని పెంచగలిగితేనే ఈ ఉపయోగం ఉంటుంది.
మనం పర్యావరణానికి కానీ, ఇప్పుడు ఏదైతే మనకి ఫుడ్ కానీ వాటర్ కానీ అంత పొల్యూటెడ్గా వస్తుంది కాబట్టి దాన్ని వల్ల పిల్లల్ని కానీ మళ్ళీ ఇలాంటి పొల్యూటెడ్ వాతావరణంలో పెంచడం ఎందుకని పిల్లల్ని వద్దు అనుకుంటూ ఆ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
పిల్లలు వద్దు అనే ధోరణి పాశ్చాత్య దేశాలలో మాత్రమే కాకుండా భారత్ వంటి దేశంలోనూ యువ జంటలను చాలా వేగంగా ఆకర్షిస్తోంది. ఈ పద్ధతి ద్వారా పిల్లల మీద పెట్టే ఖర్చుతో జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చని కొందరు అనుకుంటున్నారు. పిల్లలతో పడాల్సిన బాధలు ఏవీ ఉండవని అనుకుంటారు. ఇందుకోసం సంపాదించిన దాంట్లో కొంత భాగం వృద్ధాప్యం కోసం దాచిపెడుతున్నారు. అయితే వృద్ధాప్యంలో పిల్లల తోడు లేకుంటే ఎంత నరకంగా ఉంటుందో మాత్రం ఆలోచించడం లేదని నిపుణులు చెబుతున్నారు.
తాతల ముత్తాతల కాలంలో పదేసి మంది పిల్లలు, ఐదేసి మంది పిల్లలు ఉండేవారని మనం చెప్పుకుంటా ఉన్నాం. అలా కాకపోయినా సరే ప్రతి కుటుంబానికి ఒకరో ఇద్దరో తప్పనిసరిగా సంతానం కలిగి ఉండాలి. ఆ సంతానం ఉన్న రోజే భారతదేశ సాంప్రదాయ సంస్కృతుల ప్రకారం వివాహ వివాహం అనేది ఒక అద్భుతమైనటువంటిది. ఆ వివాహంలోని పిల్లలు ఉండాలి. పిల్లలు ఉంటేనే భారతదేశం తల్లి తల్లి తల్లిదండ్రులు అనేవారు, అమ్మ మీ అబ్బాయి ఏం చదువుకున్నాడు, అమ్మ లేకపోతే మీ అమ్మాయికి పెళ్ళి అయ్యిందా, లేకపోతే పిల్లలు ఎంతమంది, ఇలాగా ఇవన్నీ సాంప్రదాయాలన్నీ ఉన్నాయి. దేనిక దేనికంటారు మన పెద్దలు? కానీ భారతదేశం ఒక సంస్కృతి సాంప్రదాయాలకి ఇది ఒక పెద్ద నిర్వచనం.
నిజానికి సంతానోత్పత్తి అనేది ప్రకృతి నియమం. మానవులకు, భూమిపై ఉన్న ఇతర జీవులకు విశ్వవ్యాప్తంగా ఈ రూల్ వర్తిస్తుంది. సంతానోత్పత్తి లేకుండా ఏ సమాజం దీర్ఘకాలంలో మనుగడ సాగించదు. భారతదేశంలో పిల్లలు కుటుంబ వ్యవస్థలో ముఖ్యమైన భాగం. పిల్లల ఉనికిని కలిగి ఉండడం తల్లిదండ్రులకు మాత్రమే కాదు, అమ్మమ్మలు, తాతయ్యలు, బంధువులకు కూడా సంతోషాన్ని కలిగిస్తుంది. రాను రాను డింక్ లైఫ్ స్టైల్ భారతదేశంలో ఎలా ఉంటుందో చూడాలని నిపుణులు అంటున్నారు.